ఆడబిడ్డ ఒక 101 రూపాయలు పట్టుకురా. ఆడబిడ్డ కట్నం ఇప్పియాలి.
ఎవరు వారికానేనా?
కాందాటోడు కాందాటోరి.
ఒక పాట పాడంగా పొడు పోయిందా.
దండ చరిత్రంగా కమ్మగలంగా కమ్మగలంగా దండివాడైతావా దండెత్తినాడా దండెత్తినాడా.
సువనిలాల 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 సువని నేనొక పాట పాడంగా పొడు పోయంగా.
దేవుడు దండెత్తిండు ఎరగల రాజు ఎరగల రాజు కంకపూరి దండెత్తే కలియవల రాజు యాదవల రాజు.
సువనిలాల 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 సువని నేనొక పాట పాడంగా పొడు పోయంగా.
దుక్కుల మేతటి దూడలేవయ్యో దూడలేవయ్యో దుప్పట్ల వన్నవాడన్న ఎవరో పోయుడెవరో. దుక్కుల మేతటి
దూడలమాయి దూడలమాయి
దుప్పట్ల వన్నవాడన్న ఎర్రన్న పోయుడెర్రన్న.
సువనిలాల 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 సువని నేనొక పాట పాడంగా పొడు పోయంగా.
నైవసి నైవర నేనంటరానా నేనంటరానా నెల్లూరి కొల్లాకు నా ఇంట విందు నా ఇంట కొలుపు.
సువనిలాల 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 సువని నేనొక పాట పాడంగా పొడు పోయంగా.
శ్రీ పాలల పోసి పరతాంగొల్లాకు నా ఇంట విందే నా ఇంట కొలుపు.
సువనిలాల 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 సువని నేనొక పాట పాడంగా పొడు పోయంగా.
నెయ్యి వస్తే నీ కూర నేనండరానా నేనండరా నెల్లూరు గొల్లాకు నా ఇంట్లో వింతే నా ఇంట్లో గురుపు.
నేనండరానా నేనండరానా. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
చెరచెరు కడుకున్న సింహాల మోత సింహాల మోత చిన్నవా వల్లికొండ చన్నగోడు చన్నగోడు.
మోత సింహాల మోత. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
నడిచెరు కడుకున్న నాగుల మోత నాగుల మోత మరి బాబలికొండ చన్నగోడు చన్నగోడు.
మోత నాగుల మోత. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
పెద్దరు కడుకున్న పెంచల్ల మోత పెంచల్ల పెద్దబా వల్లికొండ చన్నగోడు చన్నగోడు.
పెంజల్ల మోత పెంజల్ల మోత. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
లక్కారి రోకాలి రత్నాల కొంటే రత్నాల కొంటే లాలించి పాప ఎవరిని వాడే ఎవరిని వాడు.
రత్నాల వంటే రత్నాల వంటే. సువనిలాల సువనిలాల సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
అన్నదమ్ముల వాడు అందరి వాడు అందరి వాడు తల్లిదండ్రుల వాడు తనివుల వాడు తనివుల వాడు.
అందరి వాడు అందరి వాడు. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
కోటి వేల పెట్ట మీకున్న గాని మీకున్న గాని కోట్ల అన్నారు ఎన్నా తిన్నినాయన్న.
మీకున్న గాని మీకున్న గాని అయ్యో నేను మాట్లాడు. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
10,000 దాని పెట్ట మీకున్న పదము పదాన్నరు అయన్న తిన్నినాయన్న.
మీకున్న గాని మీకున్న గాని. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
తూర్పు వంటి సిన్ని బొల్లావు సిన్ని ఎప్పటికి దొరకకుండా పెడిరెంకలేసే పెడిరెంకలేసు.
బలాము. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా పోటు వెయ్యంగా.
గుమ్మాడి ఎత్తి మీద తూవాల లంగా తూవాల గుర్తుగల పెద్దమ్మ గుండంలో దూకే బొమ్మల ఒరిగే.
లంగా గువ్వల లంగా పోటు వెయ్యంగా.
రేవాడి ఎత్తి మీద రేవాల లంగా రేవాల లంగా రేషంగల పెద్దమ్మ రేవాల దూకే బొమ్మల దూకు.
సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా.
కాకారి ఎట్టుకు కాయలందామా కాయలందామా కడగొట్టు పాపకు పోగులందామా రెండు జోగులందామా.
కాయలందామా కాయలందామా జోగులందామా. సువనిలాల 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 సువని నేనొక పాట వాడంగా.
దగ్గర పట్టుకో పలుకుని బియ్యాన్ని. ఓ ఎవరు సుంకు చిన్న పెద్ద సుంకు పోతమ్మ సుంకు గొల్లరమ్మ సుంకు అయ్యల వీర సుంకు ఇంకెవరు సుంకు అంటవా?
చిన్న పెద్ద సుంకు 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 సుంకు.
శివుని గుండు కప్పరా.
ఏముంది గండుకప్పరా.
దేవుళ్ళ సుంకు కట్టమని మోటు మాట మాట్లాడితే కళ్ళు పోతాయి.
కళ్ళు పోతే కన్ను రేస్తా.
దేని బట్టి
ఇగో ఇలా నెత్తిల పీన బట్టి ఇగో పొద్దున పట్నాలని.
ఆయన గుండె అయింది కదా పాప, ఆయన నెత్తలేదు.
ఇగో కాల నెత్తలు లేవు, బాగున్నాయి వాళ్ళ నెత్తల.
ఈ పట్టాల పని చేయబట్టి 15 రోజులు 20 రోజులు పని తీరలేదు నెత్తి సక్క
మళ్ళా మన శివరాత్రి మన తీర్థలేదు, ఇది ఒక్క పొద్దు ఉంది.
తీరతలే కొడతలేదు, చక్క నెత్తికి నూనె పెడతలేదు.
మొత్తం ఇటు ఇటే పోతానే ఇటే ఇటే పోతాను.
అయినా ఇలా బిడ్డ రేపు ఇలా రేపు ఆపుకుంటే 10,000 అవుతుంది.
10,000 అవుతానే. నాలుగు గాళ్ళు కొంటే 10,000 అవుతుంది.
10,000. వీళ్ళ నెత్తిల పిండి అయితే 6 గాళ్ళు, ఇంకా 10 మంది వచ్చినా సరిపోతుంది.
ఇది ఆరు గాళ్ళ, ఆరు గాళ్ళు కాబట్టి సరిపోతాయి.
ఇంకెవరు సుంకంటావా? కమ్మర వాంది కీర కొలుసు.
కమ్మరి వాంది కింది గొలుసు.
ఏ గట్లంటే ఏందిరా, గట్లంటే ఏంది?
ఇగో ఇప్పుడు మనం తండ్రి నీకు బాగా సోద్యం అవుతుంది.
చూద్దాం అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఇగో మనం కలవైన వాళ్ళ ఇంటికి వచ్చినాం. రేపు ఇగో పుట్ట బియ్యం ఇటు వచ్చి సుగ్గు పడతాం. సుగ్గు పట్టినాక రేపు లగ్గపట్నం వేస్తాం.
వేస్తాం.
లగ్గపట్నం వేసినాక లేరు కాడ బొడ్డునాగు గంట అని ఉంటుంది.
ఉంటుందా? ఉందానే పొద్దున ఉందా?
బొడ్డునాగు గంట అనేది ఉంటుంది. శ్రీశైల పర్వతం కొండ అయితే ఉంటుంది. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉంటుంది. కానీ ఆ బొడ్డునాగు గంట అనేది తెస్తాం. తెచ్చి ఆ తొట్టితో పాటు ఇక్కడ కడతాం.
కడతాం.
కడితే ఆ బొడ్డునాగు గంట అనేది కిందకుంటే అవుతుందా మీదకుంటే అవుతుందా?
నాకేనా కాదు, కన్నకొరకు తినుకుంటే
నానే కన్నకొరకు పెట్టుకుంటే మరి మావాడు ఏందో?
మీరుకుంటే ఎగుతాయి కావచ్చు.
ఏ కట్ట ఎగుతాయి.
ఇంకెవరు సుంకంటావా?
ఆ.
బ్రాహ్మణి పుస్తకాల కట్ట.
బ్రాహ్మణి పిత్ర కట్ట.
ఏ? ఇది అన్ని మోటు మోటు మాటలు మాట్లాడతాను. అట్లా అంటే ఏంది అన్నట్టు? అయినా గా బ్రాహ్మణి పుస్తకాల కట్ట అంటే ఓ సెల్ఫ్లో పెడితే పుస్తకాలు కట్ట కట్ట పెడితే ఎన్ని ఉంటాయో లెక్క పెట్టచ్చు.
ఆ.
గా పిత్తులు లెక్క కట్టచ్చా?
ఏ, పిత్తులు లెక్క కడతారా మరి?
మరి గట్ల అంటే ఎట్లా అన్నట్టు మరి?
ఆ, మరి.
ఇంకెవరు సుంకంటావా?
ఆ.
మంగళవంది లప్పుచాట, సాకలంది మైల కొంగు, వడరాజ 12 పుట్లు, శివరాంపతి వాసురా కోటి.
ఆ. ఆ.
ఈ విధంగా ఎవరు చేసిరంటే, అలనాటి కాలం లోపల నందుల నల్లేశ్వరుడు కళింగరాజు చక్రవర్తి రాజు వెయ్యారు పుట్టదాన్ని పండించి పడనాడు వచ్చిండు.
ఆ. ఆ.
ఆ యొక్క సమయ కాలం మరి రావరాజు మల్లన్న పర్వతాల కొండ ఎప్పుడైతే పుట్టిండో, రావరాజు మల్లన్న అంటే ఒక వాడు పుట్టిండు.
ఆ. ఆ.
ఆ లోకం నుంచి ఈ లోకం జరవచ్చి రాసుకు మాత్రం ఇప్పుడు మాత్రం ఐదు చుట్టూ తిరిగి రాసు లోపల ఎంగిలి కొడపని ముంచిండు.
ఆ. ఆ.
ఆ యొక్క ముంచిన దక్షకాలం మందున ఆ కళింగరాజు చక్రవర్తి రాజు కళ్ళతో చూసిండు.
ఆ. ఆ.
ఆ ఒగ్గువాని బయటకు వచ్చిండు.
ఆ.
అదే ఒగ్గువాడి యొక్క రాశి లోపల ఎంగిలి కొడపని ముంచుకనే పోయినట్టు.
ఆ.
ముంచిన దక్షకాలం మందున ఈ వెయ్యారు పుట్టదాన్ని మళ్ళా పోసిన మాట ఉంటే, పుట్టిన దాన్ని ఇష్టమైన మాట ఉంటే, ఉన్నట్టు వడ్లు పోసి మర్తం కొరకు ఘనంగా చదువుతా ఉన్నారు.
ఆ. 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 ఆ.
మరి ఇలాంటి వాళ్ళు ఎట్లా అంటారు?
ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే, వస వస నీ ఒగ్గు మీసంగా ఓ కళ్ళకాడ ఉనితలు, కాటికాడ ఉనితలు, కర్రీ జగ్గు మామిడి కొడమలు పట్టుకొని, సచ్చిన మాయకలు మూసుకొని, ఆ తలల పువ్వులు అనకట్టుకొని, ఓ పిట పిట పెట్టు, ఉన్న పెట్టు, లేకున్న పెట్టు, ఓ కళ్ళకాడ ఉనితలు, కాటికాడ ఉనితలేవు, ఏడ పెట్టు అన్న 500 పెట్టమంటాను, ఆ కొడలు ఇంత కొయ్యరమ్మంటారు.
ఆ. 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 మా దేశంలో తినవిండి, జనంలో కనిపిండి.
మా కాడ కూర్చోబెడతా అంటారు. ఆ. అంతా కదా పిండి అమ్మ.
అంత కదా పిండా?
ఆ.
ఒకటేనా అదంతా?
ఆ, ఒకటే.
ఫోన్ రే ఫోన్.
ఫోన్లే తినలే మహారాజ్.
ఫోన్లే తినలేదా?
ఆ.
బిడ్డ, నీ నౌకరు ఎక్కడ?
ఇగో నా నౌకరు ఎక్కడ అంటే, ఇక్కడ మంగపేట చెరువు నందు అనేక తోటలు ఉంటే గుడ్డుగా మెలవకుండా అక్కడ నన్ను ఒక ఉంటే ఒక ఆశ ఉండే.
ఆ. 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 ఆ.
ఆ ఆశను ఉంచుకుంటే ఊసి పుట్టింది.
ఆ.
ఆ.
ఆశ ఉంచుకుంటే కాదు, ఆశ ఉంటే, ఆశ ఒక బిడ్డ పుడితే, ఆ ఊసి నువ్వు ఉంచుకున్నావా?
ఆ. ఆ.
ఉంచుకుంటే ఎక్కడ పన్నది?
ఎక్కడ పన్నదా?
ఆ.
ఇగో నా కాళ్ళ కట్ట పన్నది.
పట్ట మంచాల.
పట్ట మంచాల పన్నది.
పట్ట మంచాల పన్నదా?
ఆ.
నువ్వేడ పన్నావు?
ఇగో నేను దాని కాళ్ళ కట్ట పన్నా.
కాళ్ళ కట్ట కాదు. ఏడ పన్నది?
ఎదురు పోతలేదండి.
ఎక్కడ పడ్డావు?
కింద పడ్డా అంటే ఇగో పోయేవాడ.
ఇగో పోయినా. ఏం పడ్డది?
ఏం కాలేదా?
ఏం కాలేదు?
ఇగో గడ్డ మీసం కాలేదు.
గడ్డ మీసం కాలేదా?
ఆ.
సరే, పట్టు, మళ్ళా. అది గడ్డ మీసం కనుకే పోయిందా?
ఆ.
లెక్క యాది పడతావా?
యాది పడతా.
పట్టు. నందావరా కూడా నందావరా, యానంద దేవికి నందావరా.
నందావరా గురుడ నందావరా.
యానంద దేవికి నందావరా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
సత్యావరా బ్రహ్మ సత్యావరా, స్వామి చెప్పిన మాట నిత్యావరా.
సత్యావరా బ్రహ్మ సత్యావరా, సత్యావరా, యానంద దేవికి నందావరా.
వారి చేతి మీద తాబేలు ఉయ్యంగా తలంబ్రాల వాన కురిసెనయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
వారి చేతి మీద తాబేలు ఉయ్యంగా తలంబ్రాల వాన కురుసునయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
ఇరుగుళ్ళు దోసేరు పొరిగిళ్ళు పెట్టేరు, బాలలచ్చిక పాసలాడేయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
ఆనాటి వాళ్ళంతా అంటు దోతులు కట్టి అందట్ల గౌరా ఉంచిరయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
ఈనాటి వాళ్ళంతా ఇరుకుల దొరికి
ఇబ్బంది పడకాల వచ్చేనయ్యా. సత్యమురా బ్రహ్మ సత్యమురా, స్వామి చెప్పిన మాట నిత్యమురా.
ముందలంతా కూడి ముత్తైదులంగా మూడేళ్ల కోపాల పుట్టునయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
మూడేళ్ల కోపాల పుట్టునయ్యా, చెరువుల గుంపుల ఎత్తునయ్యా.
నందావరా గురుడ నందావరా, యానంద దేవికి నందావరా.
మూడేళ్ల కోపాల పుట్టనయ్యా, ఒర్రెల తెర్రల ఎత్తునయ్యా.
నందావరా గురుడ నందావరా, దేవికి నందామురా.
కొండలంత గోలి రాజంబులే లంగ ఏడళ్ళ కోకాలం అత్తదే బ్రహ్మం.
నందామురా గురుడ నందామురా, ఆనంద దేవికి నందామురా.
పడమటి దిక్కున పాలమావిడి కింద పంది కడుపున నంది పుట్టెనే బ్రహ్మం.
సత్యమురా బ్రహ్మ సత్యమురా, స్వామి చెప్పిన మాట నిత్యమురా.
తూర్పు దిక్కున తుమ్మ చెట్టు కింద దున్న పోతుకు దుడ్డు పుట్టెనే బ్రహ్మం.
సత్యమురా బ్రహ్మ సత్యమురా, స్వామి చెప్పిన మాట నిత్యమురా.
సత్యమయ్య బ్రహ్మ సత్యమయ్య, స్వామి చెప్పిన మాట నిత్యమయ్యా.
సత్యమురా బ్రహ్మ సత్యమురా, స్వామి చెప్పిన మాట నిత్యమురా.
అత్తలకు పీఠాలు కోడలకు మంచాలు మామ నెత్తిన పిండ తట్టలయ్యా.
నందామురా గురుడ నందామురా, ఆనంద దేవికి నందామురా.
అత్తలకు పీఠాలు కోడలకు మంచాలు మామ నెత్తిన పిండ తట్టలయ్యా.
సత్యమురా బ్రహ్మ సత్యమురా, స్వామి చెప్పిన మాట నిత్యమురా.
సత్యం అంతా పోయి సముద్రం కలిసింది, సత్యమేం అక్కడికి వచ్చనయ్యా.
నందామురా గురుడ నందామురా, ఆనంద దేవికి నందామురా.
ఓ అయ్యా.
ఊరు వారి, ఎవరి వారి, వారి.
ఓ గురునాథకి చెప్పనంట, గురునాథకి చెప్పను.